నేడు రామగుండం ఆర్జీ 3 ఏరియా ocp 1 Singareni ఎస్సి ఎస్టీ ఉద్యోగుల సంఘం 140/2018 ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగినది. ఇందులో భాగంగా సెంటర్ కమిటీ ఆదేశాల మేరకు division committee EP operator branch సెక్రటరీగా ఐరేని ఉదయ్ కుమార్ గారిని నియమిస్తూ ప్రకటించడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులు ప్రెసిడెంట్ బత్తుల శంకర్ ocp 2 గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఇరుగురాల శ్రీనివాస్ ocp 1 గారు తదితరులు కార్మికులు పాల్గొన్నారు.
సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం 140/2018 కేంద్ర కమిటీ ఆదేశాల మేరకు మరి అధ్యక్షులు ఎల్కటూరి రాజేశ్వర్, మరి జనరల్ సెక్రటరీ ఆంతోని నాగేశ్వరరావు గారు మరియు ఎంవి రావు గారు కేంద్ర కమిటీ సభ్యులు మరియు కేంద్ర కమిటీ సభ్యులు ఇరుగురాల శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఈరోజు ocp 1 EP ఆపరేటర్గా పనిచేస్తున్న ఐరేని ఉదయ్ కుమార్ గారిని బ్రాంచ్ సెక్రటరీగా నియామక పత్రాన్ని అందిస్తున్నాం. మరి ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల విషయంలో వారి యొక్క సేవలు గుర్తించి ఈరోజు ఆయన బ్రాంచ్ సెక్రటరీగా నియామక పత్రాన్ని అందిస్తున్నాం. మరి ఎల్లవేళలా ఎస్సీ ఎస్టీ సభ్యులకు చేదోడు వాదోడుగా వాళ్ళ కష్ట సుఖాల్లో తోడు ఉంటా అని చెప్పి వాళ్ళు ఐరేని ఉదయ్ కుమార్ గారు మాకు పూర్తిగా నమ్మకాన్ని కలిగించినారు. వారికి ఆ నమ్మకాన్ని కలిగించిన వారికి ఈ యొక్క బ్రాంచ్ సెక్రటరీగా ఇవ్వాలని చెప్పి మేము తీర్మానం చేసి ఈరోజు ocp 1లో బ్రాంచ్ సెక్రటరీగా నియామక పత్రాన్ని అందిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం.